శ్రోతలందరికీ నమస్కారం ఇప్పుడు వినపోయే కథ పేరు ఆమె ఒంటరి కాదు రచించినవారు రాజేష్ యాళ్ళ గారు కథ విందాము చుట్టాలందరూ వెళ్ళిపోతున్నట్టున్నారు అమ్మ దగ్గర ఎవరైనా ఉన్నారా అడిగింది ప్రియ పిన్ని ఉంది పెద్దక్క జవాబుగా చెప్పింది ప్రణీత ఇవాళ మనం అమ్మతో విషయం మాట్లాడేద్దామక్క ప్రియను చూస్తూ చెప్పింది పావని అవును అన్నట్టుగాను కాదు అన్నట్టుగాను తల ఊపింది ప్రియా ఆ ముగ్గురు అక్కచెళ్లెళ్ల ముఖాల్లోనూ విచారం స్పష్టంగా కనిపిస్తోంది కళా విహీనమై కూర్చున్న వాళ్ల దగ్గరకు లోపల నుండి వచ్చిన చుట్టాలు స్నేహితులు కొందరు మౌనంగా తలలుపి నిష్క్రమిస్తున్నారు కొందరు ధైర్యం తెచ్చుకోవాలని సర్ది చెప్పి బయటికి వెళ్తున్నారు హాల్లో దండవేసి ఉన్న ఆ ఇంటి యజమాని ఫోటో ఓ పళ్ళ మీద గోడకు జారవేసి జారవేసి ఉంది ఫోటో ముందు వెలుగుతున్న దీపం పళ్ళు స్వీట్సు ఉన్నాయి లోపలి గదిలో నుంచి హృదయం ద్రవించేలా ఓ రోదన వినిపిస్తోంది మరో అరగంటకు ఆ రోదన వినిపించడం ఆగింది వాళ్ల పిన్ని బయటికొచ్చి చెప్పింది ప్రియా అమ్మకి ఇప్పుడే నిద్ర పట్టింది నేను మా ఇంటికెళ్ళి కొన్ని బట్టలు తెచ్చుకుంటాను అమ్మ లేస్తుందేమో కాస్త కనిపెట్టుకుని ఉండండి అలాగే పిన్ని చెప్పింది ప్రియా పిన్ని వెళ్ళిపోయిన ఐదు నిమిషాల తర్వాత అంతకు ముందు ఆగిన సంభాషణకు తిరిగి తెరదీసింది ప్రియా ఇప్పుడే మనం అన్నీ మాట్లాడేస్తే అమ్మ ఏమనుకుంటుందో చెల్లి ఇలా మనం ఆలస్యం చేసే కొద్దీ అమ్మ ఈ ఇంట్లోనే ఉండిపోతానంటుంది నీ దగ్గర నా దగ్గర లేకపోతే ప్రణీత దగ్గర ఉంటేనే తనకు బాగుంటుంది పావని చెప్పింది నిజమే కానీ ఎలాంటి నిర్ణయమైనా అమ్మ ఇప్పుడు తీసుకునే పరిస్థితుల్లో లేదేమో చిన్నక్క చెప్పింది ప్రణీత నీకన్నీ నిదానమే చెల్లి ప్రతి విషయానికి మీనమేషాలు లెక్క పెడుతూ కూర్చుంటే ఎలా విసుగ్గా చెప్పింది పావని అది కాదు పెద్దక్క నాన్నగారు చనిపోయి ఇవాళ్టికి పదకొండో రోజందే చుట్టాలంతా ఇవాళే వెళ్లారు ఉన్నంతసేపు అమ్మ ఏడుస్తున్నా వాళ్ళందరి ఓదార్పుతోనూ కొంచెం సేద తీరింది ఇప్పుడు పిన్ని తప్ప ఎవ్వరూ లేరు తను కూడా దగ్గరి ఊరే కాబట్టి వెళ్లేందుకు త్వరపడదు తనకు నాన్నగారి మరణమే పెద్ద షాక్ నాన్నగారు లేని లోటుని అలవాటు పడేందుకు కొంచెం కూడా టైం అంటూ ఇవ్వకుండా ఇలాంటి విషయాలు మాట్లాడితే అమ్మ మరింతగా టీలా పడిపోదు అడిగింది ప్రణీత ఇప్పుడు చెప్పొచ్చు అప్పుడు చెప్పొచ్చు అని అలా వాయిదాలు వేసే కొద్దీ టైం ముందుకు పరిగెడుతూనే ఉంటుంది పెద్దక్క అవన్నీ నేను ఆలోచించలేదు కానీ అమ్మతో ఏ విషయమైనా మాట్లాడేందుకు ఇదే మంచి సమయం కొండ బద్దలు కొట్టింది పావని ప్రియా ప్రణీత ముఖాముఖాలు చూసుకున్నారు వాళ్ళిద్దరికీ పావని సంగతి తెలియనిది కాదు తాను అనుకున్నదే తడావుగా ఆ పని ఆగమేఘాల మీద పూర్తి కావాల్సిందే ఓ నిర్ణయం తీసుకుందంటే అది తప్పనిసరిగా తక్షణం నెరవేరవలసిందే మీకు మాట్లాడడానికి ఇబ్బంది అయితే ఒక్కదాన్నే అమ్మతో మాట్లాడేస్తాను కానీ విషయం మీకు కూడా తెలియాలి కాబట్టి మీకు చెప్తున్నా ఇదివరకు మేము అద్దెంట్లో ఉండేటప్పుడు ఇల్లు ఇరుకు కావడం వల్ల మాకు ఎగస్ట్రాగా ఉన్న డబుల్ కాట్ సోఫా సెట్ గోడ్రేజ్ బీరువా ఈ ఇంట్లో ఉంచాం ఇప్పుడు నాన్నగారు లేరు కాబట్టి అమ్మ మనలో ఎవరో ఒకరి దగ్గర ఉంటుంది కాబట్టి వాటితో ఇక అమ్మకు అవసరం ఉండదు ఇప్పుడు మా సొంత ఇంట్లోకి వెళ్ళిపోయాం కదా వాటిని నేను తీసుకుపోతాను మిగతా ఇద్దరూ ఏమీ మాట్లాడలేదు వారి మౌనాన్ని కొద్ది క్షణాలు మాత్రమే భరించిన పావని మళ్ళీ తనే చెప్పింది అమ్మకు చంద్రహారం నేనే చేయించాను ఇప్పుడు అది తనకెలాగో పనికిరాదు కాబట్టి అది కూడా నేనే తీసుకుంటాను మళ్ళీ మౌనం రాజ్యమేలింది ముందు ముందుకంటే తక్కువ క్షణాలే నిశ్శబ్దాన్ని భంగం చేస్తూ చెప్పింది ప్రియ అమ్మ చేతికున్న నాలుగు గాజులు నేను చేయించినవే చేతికి రెండు గాజులుంచి మిగతావి నేను పట్టుకుపోతాను నల్లపూసల దండ కూడా నేను చేయించినదే అది తీసుకెళ్తాను ఉన్న గొలుసును చెడగొట్టి మామూలుగా చేస్తే సరిపోతుంది అమ్మాది వేసుకుంటుంది దాన్ని నాన్నగారే చేయించినట్టున్నారు ప్రణీత మరేమీ మాట్లాడలేదు కానీ ఆమె ఇద్దరక్కలు ఏదో ఒకటి మాట్లాడుతూ అన్నట్టుగా మాట్లాడు అన్నట్టుగా చూస్తూ ఉంటే ఇక తప్పదు అన్నట్టుగా నోరు విప్పిందామే మీ ఇద్దరూ నాకంటే పెద్దవాళ్ళక్క పైగా మీ ఇద్దరికి చదువులైపోగానే మంచి ఉద్యోగాలు వచ్చేశాయి నాకు పెళ్ళైన రెండేళ్ళకి కానీ ఏదో చిన్న ప్రైవేట్ స్కూల్లో టీచర్గా ఉద్యోగం దొరికింది కాదు ఇప్పటికీ నా సంపాదన అంతంత మాత్రమే మా ఆయనది కూడా చిన్నపాటి ఉద్యోగమే అమ్మకు మీరు బంగారం కొనగలిగారు నేను కొనలేదు ఇప్పుడు మీరు తీసుకుపోతామంటే అది మీ ఇష్టం నాకేమీ అభ్యంతరం లేదు ప్రణీత మాటలు విన్న ప్రియా పావనీల కళ్ళు మెరిశాయి తమ తోబుట్టువు ఏమి అభ్యంతరం చెప్పకపోవడంతో వాళ్ళు హాయిగా ఊపిరి పీల్చుకున్నారు మరి ఇల్లు ఏం చేద్దాం పావని అడిగింది ఇంకా అమ్మ ఎక్కడుంటుందో నిర్ణయించుకోలేదు కదా పావని అప్పుడే ఎందుకు తొందర ప్రియ అడిగింది తొందరపాటేమిదక్క అమ్మ ఇంత పెద్ద ఇంట్లో ఎలాగో ఒంటరిగా ఉండలేదు అందువల్ల త్వరగా ఈ ఇంటిని నమ్మేసి మనం ఎవరి వాట వాళ్ళు తీసుకుంటే అందరికీ హాయిగా ఉంటుంది తర్వాత ఎలాంటి తగవులు మన మధ్య రావు ఎక్కడా తొట్టుపాటు లేకుండా చెప్పింది పావని రెండు మూడు రోజులాగి అమ్మను ఎలాగో ఒప్పించి మా ఇంటికి తీసుకెళ్తాను అక్కడ తను అలవాటు పడుతుందో లేదో చూద్దాం లేదంటే ఆ తర్వాత మీ ఇద్దరి ఇళ్ళల్లోనూ కూడా అమ్మని ఉంచి చూద్దాం ఎక్కడైనా ఉండగలను పర్వాలేదు అని అమ్మ అంటే అప్పుడు ఇంటి అమ్మకం సంగతి ఆలోచిద్దాం వివరంగా చెప్పింది ప్రియ అనుకున్నట్టుగా తల్లి రాఘవమ్మను తన ఇంటికి తీసుకెళ్ళింది ప్రియ అక్కడ రాఘవమ్మ వారం రోజుల కంటే ఎక్కువ ఉండలేకపోయింది కూతురు అల్లుడు వాళ్ల ఉద్యోగాలకు పిల్లలు బడులకు వెళ్ళిపోయాక ఆమెకు ఏమీ తోచేది కాదు అదే ఊళ్ళో ఇల్లైనా సరే ఆమెకు ఆ ఇంట్లో కొత్తగా అనిపించి ఉండేందుకు మనస్కరించలేదు ఓ రోజు సాయంత్రం ప్రియా ఆఫీస్ నుండి వచ్చాక అడిగింది రాఘవమ్మ ప్రియా నేను ఇక్కడ ఉండలేకపోతున్నా మా ఇంటికి తీసుకుపోవా ప్రశ్న పూర్తి కాకముందే ఆమె కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి ఇక్కడే ఉంటే నీకు మాకు కూడా బాగుంటుందేమో అమ్మ పిల్లలకు కూడా నువ్వు ఇక్కడికి రావడం బాగుంది తల్లిని ఆపే ప్రయత్నం చేస్తూ అంది ప్రియా పిల్లలు మాత్రం ఇంటి పట్టున ఎప్పుడుంటున్నారు చెప్పు ఉదయాన్నే ఆటోలో వెళ్ళడం సాయంత్రం వచ్చి పట్టుమని పది నిమిషాలు కూడా గడపకుండానే ట్యూషన్కి అని చెప్పి వెళ్ళిపోవడం ఎప్పుడో తొమ్మిదిన్నరకి ఇంటికి చేరడం అన్నం తినడం పడుకోవడం ఇంకా వాళ్లకు మాత్రం నాతో గడిపే టైం ఎక్కడుంది చెప్పు చెప్పింది రాఘవమ్మ తల్లి మాటలకు కాసేపు ఏమని జవాబు చెప్పాలో అర్థం కాలేదు ప్రియకు కాసేపటికి చెప్పిందామే తల్లితో నీ ఇష్టమమ్మా రేపు ఇంటికి తీసుకెళ్ళి విడిచిపెడతానులే తల్లితో పాటుగా మర్నాడు ఇంటికొచ్చింది పావని లోపలికి వెళ్ళగానే ఒక్కసారిగా బావురుమంది రాఘవమ్మ అప్పటికే అక్కడికి చేరుకున్న పావని ప్రణీత కూడా ప్రియతో పాటు తల్లిని ఊరుకోబెట్టారు రాఘవమ్మని ఓదార్చడానికి వాళ్లకు దాదాపు అరగంట సేపు పట్టింది నేను కాసేపు పడుకుంటానమ్మా మీరిక వెళ్ళండి చెప్పింది రాఘవమ్మ నేను ఇవాళ సెలవు పెట్టానమ్మా వంట చేసి మధ్యాహ్నం నువ్వు తిన్నాక వెళతాను చెప్పింది ప్రణీత సరే అన్నట్టుగా తల ఊపి నడువువాల్సింది రాఘవమ్మ వరండాలో కూర్చొని ముగ్గురు అక్కాచెల్లెలు సమావేశమయ్యారు అమ్మను నా దగ్గర ఉంచుకుందాం అనుకుంటున్నానక్క సంభాషణకు తెరతీస్తూ చెప్పింది పావని తను వస్తానంటే తీసుకెళ్ళు మా ఇంట్లో తను అడ్జస్ట్ కాలేకపోయిందిరా చెప్పింది ప్రియ కాకపోతే మా ఆర్థిక పరిస్థితి మీ ఇద్దరికీ తెలియంది కాదు కదా ఆయన అమ్మ పెన్షన్ కూడా మనం వాడుకుంటే కానీ ఇల్లు గడవదని అంటున్నారు అసలు విషయం బయటపెట్టింది పావని మిగతా ఇద్దరి వైపు చూస్తూ ప్రియా ఏమీ మాట్లాడలేదు ప్రణీత నోరు విప్పింది బావగారే అలా అన్నారా లేకపోతే ఇది నీ ఆలోచన నీకన్నీ లేనిపోని అనుమానాలే ప్రణీత ఆయన అంటేనేగా నేను మీతో చెప్పేది పెళ్ళయ్యాక మనం వాళ్ల మాటే కదా వినాలి అమ్మను బాగా చూసుకోవాలని నాకు మాత్రం ఉండదా కష్టమంది పావని మామూలుగా అడిగిందిలే పావని కోపం తెచ్చుకోకు సర్ది చెప్పేందుకు ప్రయత్నించింది ప్రియ మీరిద్దరూ పెద్దవాళ్ళు ఎప్పుడు ఇదే చెప్తాను ఏం చెయ్యాలో మీరే నిర్ణయించుకోండి ముక్తసరిగా చెప్పింది ప్రణీత ఓ పని చేద్దాం పావని పెన్షన్లో సగం నువ్వు తీసుకో మిగతా సగం మేమిద్దరం పంచుకుంటాం తీర్పు చెప్పింది ప్రియా సరే ఆయన ఏమంటారో మరి చెప్పి చూస్తాను ఆయన నిర్ణయాన్ని బట్టి మనం ఏం చేయాలో ఆలోచిద్దాం నాకు ఆఫీస్కి టైం అయిపోయింది అమ్మ పడుకున్నట్టుంది నేను వెళ్ళిపోయినట్టు తనకు చెప్పేయండి అని వెళ్ళడానికి లేచింది పావని ఆగు నేను వచ్చేస్తాను నాకు పనుంది అను తను లేచింది ప్రియా ఒక్క నిమిషం అంటూ లోపలి నుండి వినిపించిన తల్లి మాటలకు లోపలికి చూశారు ముగ్గురు పావని ప్రియా నా బాగోగుల గురించి మీరు చేస్తున్న ఆలోచనలన్నీ మొన్నటి నుండి వింటూనే ఉన్నాను నాన్నగారితో పాటుగా ఈ ఇంట్లో నాది నలభై ఏళ్ల అనుబంధం ఈ గదిలో మంచం మీద పడుకున్నట్టుగానో హాల్లో పడ కుర్చీలో కూర్చొని టీవీ చూస్తున్నట్టుగానో వంటింటి ఫ్రిడ్జ్ దగ్గరకొచ్చి తినడానికి ఏదైనా కావాలని అడిగినట్టుగానో ఆయన నా ఊహల్లోకి వస్తూనే ఉంటారు ఒక్కోసారైతే ఎదురుగా కనిపి కనిపిస్తున్నట్టే ఉంటుంది మీరు ముగ్గురూ పుట్టింది ఈ ఇంట్లోనే నువ్వెక్కడికి వెళ్ళొద్దు నిన్ను నేనే చూసుకుంటానుగా అని చెప్పి మీరు కడుపులో పడింది మొదలు కానుపయ్యే వరకు కూడా అపురూపంగా చూసుకున్న మీ నాన్నగారి జ్ఞాపకాలన్నీ ఈ ఇంట్లోనే ఉన్నాయి నేను బ్రతికే కొద్ది కాలము ఆ జ్ఞాపకాలతోనే జీవిస్తాను దయచేసి అందుకు నాకు సహకరించండి మీకు ఏమేం వస్తువులు కావాలో మీరు ఇవాళే తీసుకుపోండి దానికి ప్రతిఫలంగా మీ దగ్గరుంచుకుని నన్ను పోషించవలసిన పనిలేదు కాని చిన్నమాట ప్రణీత నోరులేనిది మీ ఇద్దరిలాగా అది బ్రతక నేర్చింది కాదు ఏది తీసుకున్నా దానికి భాగం ఇవ్వండి మీకు ఈ అమ్మ మీద గౌరవం ఉంటే ఆ పని చెయ్యండి ఆస్తి పంపకాల కోసం నేను పోయేదాకా ఆగండి అది ఎలా చేయాలో నన్ను ఆలోచించుకొనివ్వండి మీ నాన్నగారితో నా నలభై నాలుగేళ్ల సహచర్య పర్యావసానంగా నాకు దక్కిన ప్రతిఫలం ఆయన పెన్షన్ ఒంటరిగానైనా నా బ్రతుకును నేనే నెట్టుకురాగలనన్న ధైర్యాన్నిచ్చేది కూడా అదే కాబట్టి దాన్ని నా ఊపిరితో పాటే ఆగనివ్వండి ఆయనకు నాకు ఈ ఇంటికి ఉన్న అనుబంధాన్ని మీ సొంత నిర్ణయాలతో బలవంతంగా తెంపే ప్రయత్నాలు చేయకండి నన్ను ఇలా బ్రతకనివ్వండి చాలు రెండు చేతులు ఎత్తి నమస్కరించి కన్నీళ్లు పొంగుకొని రాగా ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోయింది రాఘవమ్మ కథ సమాప్తమండి కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో